ఫ్రీడ్ బస్ ద్వారా రాబోయే మూడు సంవత్సరాలు చాలా మార్పు చూడబో ఎందుకంటే ఉమెన్ ఇన్ వర్క్ ప్లేస్ అనేది ఆంధ్ర రాష్ట్రం చాలా పెరుగు ఐ ఎక్స్పెక్ట్ అట్లీస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ సో అది వస్తేనే ఎందుకంటే నేను గమనిస్తా కదా ఆర్థిక స్వాతంత్రం వస్తేనే సమాజంలో మార్పు అనేది వస్తుంది నేను నా ఇంట్లో చూస్తూ ఉంటాను కదా ఇప్పుడు బ్రమ్ని గానీ అమ్మ గాని వాళ్ళ వాళ్ళు పైన నిలబడతారు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటారు ఇప్పుడు భ్రమి రన్స్ ద కంపెనీ ఎంటు అండ్ ఇంట్లో ఐఎమ్ డిపెండింగ్ ఆన్ హర్ టు పే మై క్రెడిట్ కార్డ్ బిల్స్ ఎందుకంటే నేను గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా చూసా కదమ్మా వాడక భాషలో కొన్ని పదాలు ఉంటాయి నేను కూడా ఎక్కువ మాడుతున్నాం మీరందరూ కూడా మాడదు గాజులు తొడుకునేవా చీర కట్టుకున్నావా అమ్మాయిలాగా వ్యవహరించద్దు అమ్మాయిలాగా ఏడవద్దు అంటారు అగ్రిడా అమ్మాయిలు చెప్పండి ఆడగలు చెప్పండి కరెక్ట్ కదా అది నేను అమ్మాను దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలనేది బలంగా నేను ఆ వాడక భాష నుంచి కూడా తీసేయాలి స్త్రీ శక్తి లాంచ్ చేసినప్పుడు నేను బాబు గారిని పవన్ ని కోరా చట్టం తీసుకొద్దాం సినిమాలో కూడా వాడకూడదు ఈ పదాలు ఎందుకంటే సినిమా హ్యాస్ లాట్ ఆఫ్ ఇన్ఫ్లుయన్స్ ఆన్ సొసైటీ సో సినిమాలో వాడకూడదు ఒకవేళ వాడితే ఆ సినిమా రిలీజ్ కాకూడదు దాని తర్వాత మళ్ళీ ఐ తీయేస్తే సినిమా రిలీజ్ చేయొచ్చు అని సో నేను బలంగా నమ్మేది ఒకటి సమాజంలో మార్పు రావాలంటే కేజీ నుంచి ఇది స్టార్ట్ అంటే కిండ గార్డెన్ నుంచి ఇది స్టార్ట్ అవ్వాలి అంటే అంగన్వాడిని స్టార్ట్ అవ్వాలి ఇప్పుడు ఫస్ట్ సెకండ్ క్లాస్ టెక్స్ట్ బుక్ లో కూడా మీరు చూస్తే ఇంటి పనులు చేసే ఫోటోలు ఉంటాయి అంత ఆడవాళ్ళు చేసే ఫోటోలు అది ఇయర్ మార్చాం ఫిఫ్టీ ఫిఫ్టీ చేసాం ఈక్వల్ నేను ఐ బిలీవ్ ఇన్ దట్ ఈక్వల్ సెకండ్ వన్ ఐ మెట్ క్రికెట్ టీమ్ ఐ మెట్ విత్ ఆల్ క్రికెటర్స్ మన అమ్మాయి ఉంది కడప అమ్మాయి ప్లే ఫర్ ఇండియా దిస్ టైమ్ సో అక్కడ వీఆర్ ఆల్ టాకింగ్ అప్పుడు కెప్టెన్ గారు ఒక మంచి మాట అన్నారు సార్ మీ బుక్స్ లో స్పోర్ట్స్ సంబంధించి గల ఎంత మంది మహిళల ఫోటోలు నేను అడిగింది కరెక్టే కదా లేదు కదా సై టు లాడ్ ఆఫ్ ఇన్పుట్ సో అట్లా ఏంటంటే ఒకటి మనం కంపల్సరీ ఇది కేజీ నుంచి పీజీ వరకు మహిళల్ని గౌరవించాలా అన్నిటిలో సమానం అనేది ఒకటి రెండోది మీకు ఎప్పుడైతే ఆర్థిక స్వాతంత్రం అనేది వస్తుందో ఆటోమేటిక్ గా మార్పు అనేది మీరు చూస్తున్నారు